హలో అండి, ఈ వీడియోలో గ్రహణం టైంలో ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పబోతున్నాను. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం అంటే ఇవాళే ఉంది అని అందరికీ తెలిసిందే. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్కి, అలానే ఎవరింట్లో అయితే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి, ఈ గ్రహణం టైంలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎలా ఉండాలి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి అని. సో నేను ఈ వీడియోలో నాకు మా ఇంట్లో పెద్దవాళ్ళు అలానే తెలిసిన వాళ్ళు వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్తో నాకు చెప్పిన విషయాల్ని మీతో షేర్ చేస్తున్నాను. గ్రహణం అయితే ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు స్టార్ట్ అయ్యి మళ్ళీ అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి అంటే తెల్లవారితే సోమవారంకి గ్రహణం అనేది పూర్తవుతుంది. గ్రహణం టైంలో ముఖ్యంగా పాటించవలసిన విషయం ఏంటి అంటే మనం తీసుకునే ఆహార పదార్థాల మీద అలానే నీటి మీద దర్భగడ్డిని ఉంచాలి. గ్రహణం పూర్తయిన తర్వాత ఈ గడ్డిని తీసి పడేయాలి. ఈ దర్భగడ్డినే గ్రహణం టైంలో ఫుడ్ మీద ఎందుకు ఉంచాలి, ఆ గడ్డిలో ఉన్న ప్రత్యేకత ఏంటి, ఆ గడ్డి ఏం చేస్తుంది గ్రహణం టైంలో అనేవన్నీ కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద కమెంట్ సెక్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. గ్రహణం స్టార్ట్ అయ్యే ముందు అంటే ఆదివారం ఉదయం తలస్నానం చేయాలి. అలానే గ్రహణం పూర్తయ్యాక అంటే సోమవారం ఉదయం కూడా తలస్నానం చేయాలి. ఈ గ్రహణం అనేది స్టార్ట్ అవ్వడానికి ముందు సాయంత్రం ఆరు గంటలకి లేదా ఆరున్నరకి ఫుడ్ అనేది తినేస్తే మంచిగా డైజెస్ట్ అయిపోతుంది. మరీ అంత ఎర్లీగా తినలేము అని అనుకుంటే అట్లీస్ట్ ఒక టూ అవర్స్ ముందైనా తినేసేయండి. ఎర్లీగా తినేస్తే మంచిగా డైజెస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు. ఈ గ్రహణం ఎలానో రాత్రే వచ్చింది కాబట్టి మనం పడుకునే ఉంటాము. కొంతమంది ఏం చెప్తారు అంటే అస్సలు కదలకుండా పడుకోవాలి అని చెప్తారు. అలా ఎంతసేపు అని ఉండగలరు చెప్పండి ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు? సో మరీ స్టాట్యూ లాగా కాకుండా కొంచెం అటు తిరిగి ఇటు తిరిగి పడుకోవచ్చు. కాకపోతే గోక్కోవడం గిచ్చుకోవడం లాంటివి చేయకూడదు. ఒకవేళ మీరు పడుకోకుండా ఉండి ఉంటే కనుక ఈ గ్రహణం టైం అనేది ఆధ్యాత్మిక సాధనలకి అపూర్వమైన సమయంగా చెప్తారు. నార్మల్ టైంలో ఏదైనా మంత్రం జపిస్తే ఎంత ఫలితం ఉంటుందో అదే గ్రహణం టైంలో జపిస్తే టెన్ టైమ్స్ ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన దేవుని స్తోత్రం పారాయణం చేసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే గ్రహణం టైంలో అరేస్ అనేవి మనపై పడకుండా చూసుకోవాలి. అలానే ప్రొటెక్టివ్ ఐవేర్ లేకుండా డైరెక్ట్గా చంద్రుడిని చూడకూడదు. ఇవేనండి గ్రహణం టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో ఇప్పుడు ఇవన్నీ నమ్మాలా అంటే కొన్నిసార్లు కొన్ని కొన్ని నమ్మడంలో తప్పలేదు, మనకి ఇష్టమైన వాటి కోసం. ఇవన్నీ కూడా మనల్ని ఇబ్బంది పెట్టినంత వరకు లేదా కుదిరినంత వరకు కూడా ఫాలో అవ్వచ్చు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే ఎక్కువ టెన్షన్స్ పెట్టేసుకుని స్ట్రెస్ అయిపోకుండా ప్రశాంతంగా ఉండండి. అంతే అండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి ఖచ్చితంగా. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.